Sri Vaishnavi junior కళాశాలను ప్రారంభించిన మంత్రి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం. నేటి యువతకు విలువలతో కూడిన విద్య అవసరమని, జ్ఞాన సముపార్జన ద్వారా జీవితంలో ఉన్నత లక్ష్యాలను సాధించవచ్చని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం అన్నారు. రామచంద్రపురంలోని రాజగోపాల్ సెంటర్లో నూతనంగా నిర్మించిన శ్రీ వైష్ణవి జూనియర్ కళాశాలను ఆయన శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ రామచంద్రపురంలో నూతనంగా విద్యాసంస్థలు ఏర్పాటు చేసిన కళాశాల కరెస్పాండెంట్లు శ్రీకాంత్, చంద్రకాంత్లను అభినందించారు. నాణ్యమైన విద్య అందించడం ద్వారా మెరుగైన సమాజాన్ని నిర్మించవచ్చని అన్నారు. విద్యను వ్యాపార దృక్పథంతో చూడొద్దని, పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని ఫీజుల్లో రాయితీలు ఇవ్వాలని కోరారు. విద్యకు సంబంధించి సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ద్వారా తమ సహకారం ఎప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. జనసేన ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ విద్యను సామాజిక సేవా కోణంలో చూడాలని సూచించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యాబోధన ఉండాలన్నారు. జూనియర్ కళాశాల కరస్పాండెంట్లు శ్రీకాంత్, చంద్రకాంత్లు మాట్లాడుతూ అనుభవజ్ఞులైన సిబ్బందిను నియమించి అత్యుత్తమ బోధన అందిస్తామన్నారు. ప్రస్తుతం బైపీసీ, ఎంపీసీ గ్రూపులతో కళాశాల ప్రారంభించామని, త్వరలోనే మరిన్ని గ్రూపులను చేరుస్తామన్నారు. విద్యార్థులకు హాస్టల్ సౌకర్యం, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని అతి తక్కువ ఫీజులతో కోర్సులు అందిస్తున్నామన్నారు. అనంతరం ముఖ్యఅతిథి వాసంశెట్టి సత్యం విద్యార్థుల తరగతి గదులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కళాశాల సిబ్బంది గోవింద్, సుధీర్, రాంబాబు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ద్రాక్షారామ సర్పంచ్ అరుణను కళాశాల సిబ్బంది ఆధ్వర్యంలో వాసంశెట్టి సత్యం చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా శ్రీ వైష్ణవి జూనియర్ కాలేజ్ స్థాపించడం ఎంతో సంతోషకరం. ఈ కార్యక్రమానికి సత్యం గారు మరి చంద్రశేఖర్ గారు రావటం ఎంతో సంతోషకరం. ఈ యొక్క కాలేజ్ స్థాపించడానికి ముఖ్య కారకులు తాతపూడి మూలస్వామి గారు, మా నాన్నగారు. ఆయన ఆలోచన రామచంద్రపురం పట్టణంలో ఒక మంచి విద్యా కేంద్రంగా విద్యను అందించాలని ఆయన ఆలోచనలు గత 40 సంవత్సరాలుగా ముందుకు సాగిస్తున్నామండి. మరి ఈ యొక్క కాలేజీ ముఖ్య ఉద్దేశం ఎంతోమంది రామచంద్రపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలు దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ హాస్టల్లో ఉండి తల్లిదండ్రుల ప్రేమకు దూరం అయిపోతూ చాలా ఇబ్బందులు పడుతున్నారండి. సో ఆ ఇబ్బందులను తగ్గించడానికి ఈ యొక్క రామచంద్రపురంలో విజయవాడ మరియు పట్టణాల్లో ఉండే అద్భుతమైన ఫ్యాకల్టీని ఈ రామచంద్రపురంలో తీసుకొచ్చి ఇక్కడ బెస్ట్ ఎడ్యుకేషన్ అందించాలనే కోరిక ఈ యొక్క ప్రయత్నం జరుగుతుంది సార్. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన సచిన్ గారికి, చంద్రశేఖర్ గారికి, మొత్తం విచ్చేసిన మీడియా సభ్యులందరికీ, రిషి గారికి, మీడియా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thanks. BiPC రెండు కోర్సులతో ప్రారంభిస్తున్నామండి. నీట్ లాంగ్ టర్మ్, తర్వాత జేఈ మెయిన్ అడ్వాన్స్ కోర్సులు అందించబడుతుంది.
హాస్టల్స్ ఉన్నాయండి?
హాస్టల్ సదుపాయం కలదు. దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు రవాణా సదుపాయం కూడా కలదు.
AC campus, class room 36.
Thank you sir.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన ఆడపడుచులందరికీ, తల్లులకి, ఆడపడుచులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ అంతర్జాతీయ దినోత్సవం రోజున ఈ వైష్ణవి జూనియర్ కాలేజీ ప్రారంభం అవటం కూడా చాలా మంచి శుభపరిణామం. ఎంచేతంటే ఈరోజు విద్యలో బాయ్స్ కంటే కూడా గర్ల్స్ ముందంజలో ఉంటున్నారు. ఆ క్రమంలో ఏ కాలేజీలో చూసినా, ఎక్కడ చూసినా కూడా గర్ల్లే ముందు, లేడీసే ముందంజలో ఉంటున్నారు. కాబట్టి ఈ అంతర్జాతీయ దినోత్సవం రోజుని, మహిళా దినోత్సవం రోజుని ఈ యొక్క వైష్ణవి జూనియర్ కాలేజ్ ప్రారంభం అవటం కూడా చాలా మంచి సంతోషదాయకమైన విషయము. ఈరోజు అధిక ప్రాముఖ్యత విద్య మీదే ఉంది. మనకి ఉన్న కాలేజీలు కూడా, జూనియర్ కాలేజీలు కూడా మన రామచంద్రపురంలో సరిపోయే పరిస్థితి లేదు. ఈ తరుణంలో ఇక్కడ అన్ని అనుమతులు తీసుకుని వచ్చి ఈ జూనియర్ కాలేజీని స్థాపించడం అన్నది మన రామచంద్రపురానికే గర్వకారణం. ముఖ్యంగా ఈ విద్యారంగంలో అనుభవం ఉన్న Saint Glory English medium school వారిది స్థాపించడం జరుగుతుంది. దీన్ని చాలా మంచి పరిణామంలో ముందుకు తీసుకెళ్తారని నాకు ఖచ్చితంగా ఒక భరోసా అయితే ఉంది. ఎంచేతంటే విద్యారంగంలో ఉన్నారు కాబట్టి ఇన్నాళ్ళు మన శ్రీధర్ గారు, శ్రీకాంత్ గారు దీన్ని స్థాపించడం జరిగింది. వారి తండ్రి గారు మూలాస్వామి గారు మూలస్వామి గారు విద్యా సంస్థను స్థాపించి వాళ్ళ పిల్లలకి అప్పచెప్పడం, అది స్కూల్ స్థాయి నుంచి జూనియర్ కాలేజీ స్థాయికి తీసుకెళ్ళటం, ఎంతైనా వారి కృషి, వారి పట్టుదల ఇందులో కనపడుతుంది. వారికి నేను ఇచ్చే చిన్న సందేశం ఏంటంటే, జూనియర్ కాలేజీ మీరు స్థాపిస్తున్నారు, దానికి సరైన లెక్చరర్స్ నియమించి మీరు మంచి పేరు తెచ్చుకుని, రామచంద్రపురానికి మంచి పేరు తెచ్చి, మన నియోజకవర్గానికి కూడా మంచి పేరు తెచ్చి మీరు దినదినాభివృద్ధి చెందాలని, మీకు ఈ విషయంలో, ఈ జూనియర్ కాలేజీ విషయంలో ఏ అవసరం ఉన్నా సరే మంత్రి గారు మీకు అండగా ఉంటారని, మరలా 1వ వార్షికోత్సవానికి కూడా వచ్చి మిమ్మల్ని చాలా బాగా చేస్తున్నారని ఒక పేరు తీసుకురావాలని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాం. ఏంటంటే అన్ని వాటిల్లో కంటే విద్య అన్నది చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఈ రోజు విద్య ఉంటేనే ఏదైనా విజ్ఞానం కలగాలన్నా, ఒక ఉద్యోగం కలగాలన్నా, కుటుంబం ఎదరికెళ్ళాలన్నా కూడా విద్యతోటే సాధ్యం అవుతుంది. కాబట్టి దీని విషయంలో మీకు ఒకటే సూచన, తప్పకుండా మీరు ఒక కమర్షియల్ని ఆశించకుండా, కమర్షియల్ ఆశించరన్న సంగతి నాకు తెలుసు, మీ గురించి కొంత నేను తెలుసుకున్నాను. ఆశించకుండా ఈ జూనియర్ కాలేజీని ముందుకు తీసుకెళ్ళి మనందరికీ కూడా పేరు తీసుకురావాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన మహిళా సోదరీమణులకు, మహిళా తల్లులకు, చెల్లెళ్ళకు అందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రారంభమైన మన శ్రీ వైష్ణవి కాలేజ్కి స్థాపించిన శ్రీకాంత్ గారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తున్నామండి. మీ అందరికీ తెలుసు, ఈ రోజుల్లో వ్యాపారాలు అంటే లాభం కోసం చేస్తారు. కానీ ఏ లాభం ఆశించకుండా చేసేదే విద్యాలయం. అలాంటి విద్యాలయాల్లో మనందరికీ తెలుసు, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ కూడా విద్యాలయాన్ని నడుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఒక ఆశయం. ఆశయం ఎలాంటిదంటే చాలా మందిని ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయడం వల్ల ఈ సమాజంలో ఒక మార్పు వస్తుంది. ఆ మార్పు ద్వారా సమాజం అంతా అభివృద్ధి చెందుతుంది అనే ఆలోచనతో పెట్టేదే విద్యాలయాలు. వాళ్ళు ఏ రకంగానే ధనార్జన కోసం చేస్తున్న ప్రక్రియ కాదు ఇది, మనందరికీ తెలుసు. ఇది నడపడం అంటేనే సొంత డబ్బులు వెచ్చించి ఏదో రకంగా దాన్ని అభివృద్ధి చేయడం అనేది వాళ్ళ టీంని మనందరం కూడా గౌరవించాలి, వాళ్ళందరినీ కూడా మనందరం అభినందించాలి కూడా. ఇలాంటి ఈ సంస్థని గతంలో సెయింట్ గ్లోరియా అని చెప్పేసి ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టి మన రామచంద్రపురానికి ఒక మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళే ఈ ఇంటర్మీడియట్ కూడా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఇది పెట్టడం అన్నది నిజంగా మనందరికీ ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఒక మంచి కాలేజీ మన రామచంద్రపురంలో మళ్ళీ వస్తుందనే దాన్ని మనందరం కూడా ఆనందిస్తున్నాం. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, సేమ్ ఆ కాలేజీ, ఆ స్కూల్ ఎలా నడిపారో అదే విధంగా అంత మంచి పేరుతో ఈ కాలేజీని కూడా నడపాలని, దీన్ని దినదినాభివృద్ధి చేయాలని, దానికి మన రామచంద్రపురం నుంచి ప్రతి స్టూడెంట్స్ కూడా ఇందులో జాయిన్ అయ్యి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలని తప్పకుండా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.